ఈరోజు వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో రెండవ రోజు. ముందుగా అమ్మవారిని చక్కగా పూలతో అలంకరించుకున్నాను. నైవేద్యంగా పులగం వండి పెట్టాను. శుక్రవారం కాబట్టి పాలు కూడా వేడి చేసి పెట్టాను. ఇంకా ముఖ్యంగా పానకం, ఇది మాత్రం అస్సలు మర్చిపోకూడదు, ఎందుకంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఇంకా తాంబూలం ఇవ్వడానికి కూడా సిద్ధం చేశాను. అమ్మకు పూజ చేస్తున్నంతసేపు నిజంగా అమ్మవారే నా ఇంట్లో వచ్చి కూర్చుంటే ఎంత ఇష్టంగా ఏది మర్చిపోకుండా ఎలా చేస్తానో అలా చేస్తున్నాను. ఇది ఒక కొత్త అనుభూతితో చేస్తున్నా. బహుశా ఇది మొదటిసారి కాబట్టేమో అమ్మ గురించి తెలుసుకొని పూజించడం మొదలు పెట్టాక ఒక తెలియని శక్తి నాలో అనిపిస్తుంది. ఇలా అమ్మను పూజించే భాగ్యం దక్కినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చాలామంది అమ్మను పూజిస్తే ఏదైనా జరుగుతుందేమో, మన పూర్వీకులు పూజించలేదు, ఇంట్లో వాళ్ళు పూజించలేదు కదా అని అపోహలు పడుతూ ఉంటారు. అమ్మకు అన్నీ తెలుసు, తెలిసి తెలియక ఏదైనా తప్పులు జరిగినా కూడా అమ్మవారు చూసుకుంటారు. వారాహి అమ్మ గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలనిపిస్తే కామెంట్ చేయండి. ఈ నవరాత్రుల్లో చాలా మాట్లాడుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.